హాయ్ అండి అందరికీ, welcome to my channel Andhra village working. ఈ రోజు అయితే ఒక చోటకైతే వెయ్యి కాయలు అయితే ఒలవడానికి వెళ్ళాము. ఆ వెయ్యి కాయలు ఒలుస్తుండగా నాకైతే ఒక గుట్టకైతే వేశాను. వేసిన తర్వాత అక్కడ సైజు వస్తుంది బాగా, అంటే మొక్క తోటకాయ అనమాట. దీంట్లో నల్లపేడు కూడా ఉంది. మొన్న వేసాను కదండి వెయ్యి వెయ్యి కాయలు హైదరాబాద్కి. ఆయనకి ఫోన్ చేసి, అన్న నల్లపేడు కాయ వెయ్యి కాయ అయితే ఉంది ఇక్కడ, మొక్క తోటకాయ ఒలమ్మంటని అడిగాను. ఫోటోలు పెట్టమన్నాడు, పెట్టాను. పెట్టిన తర్వాత సరే అయితే సైజు బాగుంటే ఒక వెయ్యి కాయలు అయితే బండికి వేయి అన్నాడు. ఈ లోపల నేనైతే కాయలు అయితే ఒలిచి బండికి ఫోన్ చేశాను, వెళ్తుందా లేదని. సరే వెళ్తున్నానని చెప్పాడు. ఈ లోపల కాయ అయితే ఆరబెట్టేశాను అనమాట. చూడండి ఎలా ఆరబెట్టాను. కొత్త కాయ కదండి, ఎప్పుడు మనం ఒలిసినా సరే ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఒడియాలు ఆరబెట్టుకున్నట్టు ఇలా ఆరబెట్టుకుంటే కొంచెం తేమ అనేది ఎండుద్ది అనమాట. ఈ లోపల బండి వస్తుందని ఫోన్ చేశారు. సర్లేమని మేమైతే గ్రేడింగ్ చేసి బస్తాలు అయితే పడుతున్నాము. మా వాండ గారు చూడండి వీడియో తీస్తుంటే నవ్వుతున్నాడు. మామూలుగా యాక్చువల్గా అయితే రెడ్ గోన్లో పట్టాలండి, కాయ పెద్ద సైజ్ అని చెప్పేసి మేమైతే ఎల్లో కలర్ గోన్లో పడుతున్నాము. ఈ కాయలు వచ్చేసి మామూలుగా అయితే నార్మల్గా నూట యాభై కాయలు అయితే పడతాయి. ఈ బత్తాలు మేమైతే ఎనభై కాయలు వేసాము. ప్రతి చోట ఇదే సైజు ఉందని చెప్పలేమండి. ఇది మొక్క తోట కాయ కాబట్టి ఒక వెయ్యి కాయలు ఉంటే ఒలిచాము. వస్తూ ఉండగా మేమైతే వ్యానికి ఫోన్ చేసి మాట్లాడుతున్నామంట, రాన్న పొద్దున్న నుంచి ఏమీ తెలియదు, మార్నింగ్ టిఫిన్ అయితే చేసాము, తొందరగా వస్తే మేము బండి వేస్తామని. ఈ లోపల అయితే బండి అయితే వచ్చిందండి. నేనైతే పైకి ఎక్కేసాను బస్తాలు సుదూరతకి. మా బావ అయితే బస్తాలు అయితే పైకి వేస్తాడనమాట. నేనంటే కొంచెం హైట్ తక్కువ అని చెప్పేసి మా బావ మీద తోసేసాను నేను. పైన చూడండి ఎలా కట్టాను బస్తాలు. మొత్తం ఈ పన్నెండు బస్తాలండి. పన్నెండు బస్తాలు పడుకోకుండా జాగ్రత్తగా పేర్చి మరీ కట్టాను. మీకు కూడా ఇలాంటి కాయలు కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయండి, నా ఛానల్ నెంబర్ ఉంది. ఈ కాయలు అయితే పద్దెనిమిది రూపాయలు పడిందండి, ఎందుకంటే మొక్కకాయలు కాబట్టి. మాక్సిమం బొండాల బండి మీద పదిహేను వందలు అయితే వేయగలనండి. మంచి కాయ చూసి వేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కాయలు కావాలంటే నాకు ఫోన్ చేయండి.